త్వరలో ప్రెస్కు రిలీజ్ చేస్తాం. ముఖ్యంగా దేశంలో బాగా అవినీతి పెరిగిపోయింది, అన్ని రంగాల్లో అవినీతి పెరిగిపోయింది. అవినీతి వల్ల దేశ సంపద అంతా కూడా ఈ కొద్దిమంది దోపిడీదారుల చేతుల్లోకి లక్షల కోట్ల రూపాయల అవినీతి పెరిగిపోయింది. ఈ అవినీతి భరతం పడితే కానీ ఈ దేశంలో ఉండేటువంటి నిరుద్యోగులకు మనం ఉద్యోగాలు ఇవ్వలేము, అందరికీ మంచి విద్యను ఇవ్వలేము, మంచి వైద్యాన్ని ఇవ్వలేము. అదేవిధంగా ఏదైతే ఉందో ఒక కల్తీ లేనటువంటిది ఆహారాన్ని ప్రజలకు అందించలేము. కాబట్టి అవినీతి నంబర్ 1 శత్రువు మనకు. దానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజల పార్టీ ఖచ్చితంగా పోరాడుతుందని, ప్రజల కోసం, దేశ సమైక్యత కోసం, హిందూ ముస్లింల ఐక్యత కోసం, మతోన్మాదికి వ్యతిరేకంగా మనం ఈ కులతత్వానికి మతతత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజల పార్టీ నిలబడుతుందని చెప్పేసి ప్రజల కోసం ఉద్యమించాలని చెప్పేసి మేము నిర్ణయం తీసుకొని ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక సమస్యలన్నింటినీ కూడా చాలా మందికి ఇవాళ కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా 8 నెలల నుంచి జీతాలు లేవు. ఉద్యోగం విరమించిన వాళ్ళకు పెన్షన్ దొరుకుతలేదు. వాళ్ళకు ఏదైతే పెన్షన్ బెనిఫిట్స్ ఇవ్వాలో అది కూడా ప్రభుత్వం ఇవ్వలేకపోతున్నది. అనేక సమస్యలు అనేది ఉన్నది. ఈ రైతుల యొక్క సమస్యలు ఉన్నాయి, కూలీల సమస్యలు ఉన్నాయి. వాటి మీద తప్పనిసరి ప్రజల కోసం మేము పోరాడతామని చెప్పేసి తెలంగాణ ప్రజల పార్టీ తరఫున మేము డిక్లేర్ చేస్తున్నాం. వచ్చే ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా ఇటు బీజేపీని అటు బీఆర్ఎస్ను ఓడించాలని చెప్పేసి లౌకికవాదులను, ప్రజాతంత్రవాదులను, డెమోక్రటిక్ శక్తులను, అవినీతికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళని గెలిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మా పార్టీ తరఫున కూడా పోటీ చేయాలా చేయొద్దా అనేది కూడా మేము త్వరలో ఒక నిర్ణయం అనేది తీసుకుంటాం.
మన సిద్ధాంతం గొప్పది, మన ఆలోచన గొప్పది, మన ఆచరణ గొప్పది. మనకున్నటువంటి ఒక నిజాయితీ, నీతి నిజాయితీ ఎవరికి కూడా లేదు, ఖచ్చితంగా మనం చెప్పచ్చు. కాబట్టి ఈ స్లోగన్స్ మనం తీసుకొని రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని ప్రోగ్రెసివ్ శక్తుల్ని, మంచి మార్పులు కోరుకునే వాళ్ళందరినీ, అవినీతి వ్యతిరేకంగా నిలబడే వాళ్ళందరినీ మనం ఐక్యం చేయాల్సిన అవసరం ఉంది. ఈ బీజేపీకి ఇటు దాని తర్వాత బీఆర్ఎస్కు, ఓ కాంగ్రెస్ కూడా ఒక ప్రత్యామ్నాయమైనటువంటిది మనం తీసుకురావడానికి అందరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. నేను మళ్ళీ మీరేమైనా ప్రశ్న అడిగితే తర్వాత చెప్తాను.
తెలంగాణ తర్వాత క్రమంగా దేశవ్యాప్తంగా ఉన్న సమస్యలకు కూడా ఒక మార్గం చూపట్టడానికి ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు, వామపక్ష శక్తులు, అందులో మావోయిస్టులు వీరందరినీ కలుపుకొని ఒక ప్రజా ఉద్యమానికి మీరు నాంది పలకాలని నేను ఆశిస్తున్నాను. అందుకోసం నేను ఇక్కడికి వచ్చాను. సరే, మీ అందరికీ తెలుసు, నేను మీ అందరికీ బహుశా తెలియకపోవచ్చు, ఎవరికి తెలియదు. ఎందుకంటే నేను ఎప్పుడు ఎమ్మెల్యేని గాను, ఎంపీని గాను, చివరికి పంచాయతీ బోర్డు మెంబర్ని కూడా కాదు. నేను దేనికి పోటీ చేయలేదు 75 సంవత్సరాలు రాజకీయ జీవితంలో. సరే, వేరే సంగతి. నా జీవితం అంతా 75 సంవత్సరాలు కమ్యూనిస్ట్ ఉద్యమంలో, ఎర్రజెండా నీడలో జరిగిన ప్రతి ఉద్యమంలో నేను యువజన సంఘ నాయకుడిగా, విద్యార్థి నాయకుడిగా, ఉద్యమంలో ఒక కార్యకర్తగా నేను పాల్గొన్నాను. కాబట్టి నా అనుభవాలని, నా ఆవేదనల్ని నా పార్టీలో కూడా ఎందుకు ఉన్న పరిస్థితుల్లో ఆమోదింపలేక ఎందుకు పరిస్థితులు అట్లా తయారు చేశారు. కాబట్టి నా జీవితం అంతా కూడా ఎక్కువగా తర్వాత ఒక 40-50 సంవత్సరాలు రాష్ట్ర కార్యవర్గంలో కౌన్సిల్లో ఉన్నాను. నా అభిప్రాయాలు చెప్పి చెప్పి విసిగిపోయాను. ప్రజలు ఎప్పుడూ మంచిని కోరుకుంటారు, మార్పును కోరుకుంటారు. మార్పును కోరేటప్పుడు కూడా తమ ఓటును, తమ భావాలను వృధా చేయరు. మంచివాడిని కోరుకుంటారు. కానీ ఆ మంచివాడు గెలవడనుకుంటే అంతకంటే ఇంకెవడన్నా దుర్మార్గుడు ఎదుట్లో ఉంటే ఆ తక్కువ దుర్మార్గుడు అని అనుకుంటారు. ఆ పరిస్థితుల్లో ఇప్పుడు మన దేశం ఉన్నది. సరే, ఏమైతేనేం చాలా సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో అభివృద్ధి జరగలేదని కొంతమంది అంటారు. నేను అంటాను, అభివృద్ధి జరిగింది. అభివృద్ధి జరగకపోతే ఇన్ని లక్షల గ్రామాలు ఉన్నటువంటి ఈ దేశంలో మనకి స్వాతంత్రం వచ్చిన రోజున ఒక్క ఊరికి దారి లేదు, ఒక్క ఊరికి బడి లేదు, ఒక్క ఊరికి విద్యుత్ శక్తి లేదు. మరి అటువంటి దేశంలో ఇంత అభివృద్ధి చెందింది. అదంతా ఆ పార్టీలో ఉన్నటువంటి మితవాదులను ఎదుర్కొని సోషలిస్ట్ భావాలు ఉన్నటువంటి నెహ్రూ అన్ని చేయలేకపోయాడు. అయినా ఉన్నంత వరకు ఈ దేశాన్ని అభివృద్ధి చేయడంలో పాల్గొన్నాడు, చేశాడు. ఆ తర్వాత క్రమంగా మన దేశం ఇతర స్వాతంత్రం పొందుతున్న దేశాలకు ఆదర్శంగా నిలిచింది. నిజంగా చెప్పాలంటే పంచవర్ష సూత్రాలని ప్రపంచంలో అన్ని దేశాలు సమానత్వంగా ఉండాలి, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడాలి, సమిష్టిగా మనమంతా కృషి చేయాలనుకుని 5 దేశాలు కలిసి ఆనాడు నెహ్రూ నాయకత్వంలో ఒక పంచ సూత్రాలని నిర్వర్తించినటువంటి, ఏర్పాటు చేసినటువంటి 100 దేశాలను ఏకం చేసినటువంటి దేశం మనది. అటువంటి దేశం ఇప్పుడు ఎక్కడ ఉన్నది? ఈనాడు ప్రపంచంలో అంతో ఎంతో అన్ని దేశాలు ముందుకు పోతున్నాయి, ఒక్క మన దేశం వెనక్కి పోతుంది. ఒకనాడు ముందున్న దేశం ఇప్పుడు వెనక్కి పోతుంది, వెనక్కి ఉన్న దేశాలు ముందుకు పోతున్నాయి. మీకు ఆశ్చర్యం కలగవచ్చు, మీరు చూస్తున్నారో లేదో నాకు తెలియదు. ఈ ప్రపంచానికి ఈనాడు అగ్రనాయకుడు, అగ్రదేశం ఏదంటే అన్నిట్లో ఆర్థికంగా, బలంగా, సైనిక పరంగా శాసించేటువంటి దేశం అమెరికా అని మనందరికీ తెలుసు. ఆ అమెరికా దేశం ఇప్పుడు ఎక్కడ ఉన్నది మనందరికీ రావచ్చు. ఈనాడు భారతదేశంలో లేదు. అమెరికా ప్రజలు లక్షల సంఖ్యలో ప్రతిరోజు రోడ్ల మీదకి వచ్చారు. న్యూయార్క్ పట్టణాన్ని ముట్టడి చేయబడుతున్నారు. న్యూయార్క్ పట్టణానికి మేయర్గా కొన్ని లక్షల లక్షల జనాభా ఉన్నటువంటి న్యూయార్క్ పట్టణానికి ఒక వామపక్షవాది, ఒక సోషలిస్టు మేయర్గా ఎన్నికయ్యాడు. మేయర్గా ఎన్నికైతే అమెరికా అధ్యక్షుడు అన్నాడు, ఒక కమ్యూనిస్టా, ఒక సోషలిస్టా ఈ అగ్రదేశమైనటువంటి న్యూయార్క్ పట్టణానికి అయ్యాడు, నేను తొలగిస్తానండి, ఈ చేత కాదని అన్నారు. ఇప్పుడు అమెరికా న్యూయార్క్ పట్టణంలో మిలిటరీ ఉంది, మిలిటరీ కూడా ఏం చేయలేకపోతుంది, చికాగో మండిపోతుంది. అదేవిధంగా ఈనాడు ఇంకొక ఆశ్చర్యకరం అంటే, ఈనాడు ప్రతిరోజు కొన్ని విద్యాలయాలు కేంద్రంగా మారి కమ్యూనిస్టులుగా మారి వారు ఏం పెడుతున్నారు? వెనక కమ్యూనిస్ట్ అనుకుంటే అమెరికాలో ఎవడన్నా అమ్మ కమ్యూనిస్ట్ అనేవాడు. ఇప్పుడు అమెరికాలో రెవల్యూషనరీ కమ్యూనిస్ట్ పార్టీ పేరుతో కొన్ని లక్షల మంది రోజు ఊరేగుతున్నారు. ఈ మధ్యనే సర్వే చేసి అమెరికా వాళ్ళు సర్వే చేశారు. ఈనాడు అమెరికా దేశంలో ప్రజల యొక్క అది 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 చేస్తే, సర్వే చేస్తే 100కి 32 మంది కమ్యూనిస్టులు కమ్యూనిజాన్ని కోరుకుంటున్నారు. ఇప్పుడు మన మన దేశాల మీద చూస్తుంటే పోలాండ్ దేశంలో, తర్వాత చెకోస్లోవేకియాలో, తర్వాత మిగతా దేశాల్లో లక్షల సంఖ్యలో జర్మనీ దేశాల్లో పాలస్తీనా అనేక యుద్ధానికి వ్యతిరేకంగా, మరో దేశానికి వ్యతిరేకంగా, అమెరికా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తున్నారు. గత్యంత లేక మనోడు కూడా సపోర్ట్ చేస్తున్నారు. అది వేరే సంగతి. నేనేం ఎందుకు మనం చేస్తున్నా అంటే, ఇటువంటి దేశం ఈనాడు ఒక మతోన్మాద శక్తుల యొక్క సనాతన ధర్మ యొక్క రాజ్యాంగ వ్యవస్థలో బందీ అయిపోయింది. అన్ని అంగాల మీద ఆధిపత్యం సంపాదించింది. మన విద్యా విధానం మీద, మన ఆర్థిక వనరుల మీద, న్యాయస్థానాల మీద, చివరకు అన్నీ పోయింది.
5-6 చీరలు 10 చీరలు
కప్పే ఈనాడు నిన్నగాక మొన్న ఈ దేశానికి అన్నీ అయిపోయినాయి, చివరిది ఒక్కటే ఉందనుకున్నాం. బూటు విసిరితే ఈ దేశానికి చలనం లేదు, చలనం లేదు, మాట్లాడలేదు ఎవడు, ఎవడు ఏం మాట్లాడలేదు. కానీ నా జ్ఞాపకం నాకేంది, అందరి మీ అందరూ తెలుసు. ఒకనాడు ఒక 30-40 సంవత్సరాల నాడు ఇదే మన ముషీరాబాద్ పోలీస్ స్టేషన్లో, ఆ పక్క స్టేషన్లో ఒక ముస్లిం స్త్రీ మీద పోలీస్ స్టేషన్లో ఏదో దాడి దానికి హత్య చేస్తే అమ్మాయి చచ్చిపోయింది.
రమేజాన్.
హైదరాబాద్ నగరం హిందూ ముస్లిం సిక్కు సిప ఎవడు లేకుండా మొత్తం హైదరాబాద్ నగరం అంతా కదిలిపోయింది 24 గంటల్లో. 24 గంటల్లో అంత చలనం ఉంది. ఈనాడేమైతుంది? ఏం చేయలేము. కాబట్టి మన బాధ్యత ఈనాడు ఆ నిద్రలో ఉన్నటువంటి జనాన్ని, మత్తులో తూలుతున్న వాళ్ళు, మైకములు తిరుగుతున్న వాళ్ళు, ఇంకా ఇదెందుకులే దేశం, నేను స్వార్థమని ప్రతివాడు పోతున్నారు. మనం ఇంకా చూస్తున్నాము. అయినా కూడా అంటే పేర్లు చెప్తే గోదరు ఇవాళ వచ్చిందంటే వచ్చినాయి సీసీ కెమెరాలు, వీసీ కెమెరాలు ఏదో వచ్చేసినాయి. ఎవడు వచ్చేస్తే వాడు ఎప్పుడు